రైతు సోదరులకు నమస్కారం. నా పేరు రంగస్వామి. నేను Melyna seeds area sales manager కర్నూలులో ఉంటాను. ప్రస్తుతం మనము GOLD 108 ఫీల్డ్ క్షేత్ర ప్రదర్శనలో ఉన్నాము. ఆ ఫీల్డ్ ఎలా ఉంది ఏంటి అని రైతు మాటలో అడిగి తెలుసుకుందాం. అన్న నమస్కారం అన్న, మీ పేరండి?
నమస్కారం సార్. పెద్ద వెంకటగిరి సార్, చెలిమెల్ల సార్ నాది, పాములపాడు మండలం సార్, నంద్యాల జిల్లా సార్.
ఏ మండలం? ఏ విత్తనం అండి ఇది?
108 GOLD సార్.
ఎప్పుడు నాటుకున్నారు?
మేము ఆగస్టు 28 నాటాం సార్.
ఆగస్టు 28 నాటినారు. మీరు నర్సరీలో పోసుకున్నారా లేకుంటే పొలంలో?
నర్సరీలో తెచ్చుకున్నాం సార్.
నర్సరీలో తెచ్చుకున్నారు. ఎన్ని రోజులకు నాటుకున్నారండి?
సార్ అప్పుడు మేము ఆగస్టు 28 నాటుకున్నాం సార్. నర్సరీ వేరే వాళ్ళు నాగేశ్వరరావు కాడ, బుద్ధనగర్ నాగేశ్వరరావు కాడ కొన్నాం సార్.
నారు నాటిన తర్వాత మొక్క ఎలా పెరుగుదల ఎలా ఉందండి?
నారు బాగుంది సార్.
బాగుంది.
పెరుగుదల జోముకు తట్టుకుంటుంది, అన్ని తెగుళ్ళకు కూడా తట్టుకుంటుంది సార్ బాగా.
కాపు ఎన్ని రోజులకు వచ్చి సెట్ అయిందండి?
కాపు అంతా 50 రోజుల నుంచి సెట్ అయింది సార్.
కాయ పూత పిందె.
కాయ పూత పిందె 50-55 రోజుల నుంచి బాగా సెట్ అయింది సార్.
ఓకే, కాయ సైజు ఎలా ఉంది?
కాయ సైజు బాగుంది సార్,
మనం ఇక్కడ గమనించవచ్చు, కాయ సైజు కూడా కాయ కలర్ కూడా బాగుంది.
బాగుంది సార్.
ఇప్పుడు వచ్చిన రైతులు కూడా చాలా బాగుందని వాళ్ళ అభిప్రాయం తెలియజేశారు.
అవును సార్.
ఇప్పుడు మొదటి కటింగ్ కోసారండి?
కోయలేదు సార్.
కోయాలి. ఎప్పుడు కోయాలనుకుంటున్నారు?
మేము అదే జనవరి 1వ తారీఖు, ఇది డిసెంబరు 26, 27 కోయాలనుకుంటున్నాం సార్.
26, 27 కోయాలనుకుంటున్నారు.
అవును సార్.
ఎంత రావచ్చు అనుకుంటున్నారు ఇప్పుడు ఉన్నటువంటి?
ఇప్పుడు ఉన్న కాడికి 20 క్వింటాల పైన వస్తుంది అనుకుంటున్నాం సార్.
ఎంత పొలం ఎంత ఇది?
ఎకరా 60 సెంట్లు సార్.
ఎకరా 60 సెంట్లు. మొత్తం ఓవరాల్గా పంట చివరికి అయిపోయేసరికి ఎన్ని క్వింటాలు రావచ్చు?
మాకు ఎకరాకు 30 క్వింటాలు వస్తుందని ఆశ ఉంది సార్.
ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ వెరైటీ పెట్టుకోవడం వల్ల మీకు లాభసాటిగా ఉంది అనిపిస్తుందా?
లాభసాటే సార్, ఇబ్బంది ఏం లేదు సార్.
ఈ విత్తనం ఇబ్బంది ఏం లేదంటారు. రైతులకు చెప్పుకోవచ్చా ఈ వెరైటీ?
చెప్పుకోవచ్చు సార్ రైతులకు,
ఇప్పుడు కొంతమంది వచ్చి చూసి వెళ్ళారు కదా, ఏం చెప్తున్నారు వాళ్ళు?
బాగుందని చెప్తున్నారు సార్.
బాగుందని చెప్తున్నారు.
జోముకు కూడా తట్టుకుంటాం సార్.
జోము కూడా తట్టుకుంది,
మేము కింది పాటుకు బావి జోము పడి ఎండిపోతాం అనుకున్నాం సార్. అది కూడా జోముకు నిలబడింది సార్, నిలబడింది సార్.
జోబు కూడా నిలబడింది. వెరైటీ వేసుకొని తగ్గ వెరైటీ అంటారు.
వేసుకోదగ్గ వెరైటీ సార్ ఇది, రైతుకు లాభసాటి వెరైటీ.
రైతుకు లాభసాటిగా ఉంటుంది.
కింది నుంచి సెట్ అయింది చూడు సార్,
కాయ కింది నుంచి సెట్ అయింది, కాయ కూడా లెంత్ బాగుంది,
బాగుంది సార్, లెంత్ బాగుంది,
కాపు చిక్కటి కాపు.
చిక్కటి కాపు సార్.
మనకి GOLD 108 లావు రకాల్లోకి మేలైన రకం.
అవును సార్.
ధన్యవాదాలండి.